ఎదవది pakistan బతికే కంత కుక్క బతుకు, చిల్లర బతుకు. భారతదేశ ప్రజలందరూ కనుక pakistan గడ్డ మీద ఆ బార్డర్ మీద నిలబడి ఒక్కొక్కరు గాండ్రించి ఉమ్మితే ఆ ఉమ్ము లోపల కొట్టుకుపోతారు నా కొడుకులు. అలాంటిది భారతదేశం యొక్క అస్తిత్వాన్ని దెబ్బతీసే క్రమాన్ని లోపల ఇలా చేస్తే దానికి ఇంకా సపోర్ట్ చేయడమా? ఒక pakistan ప్రధాని అంటాడు సపోర్ట్ చేయడమా? మేము కూడా ఏరిపేస్తాం, వాళ్ళు ఎక్కడున్నారో చెప్పండి, మేము కూడా ఎంక్వైరీ చేస్తాం, మేము కూడా చూస్తామని చెప్పని ప్రపంచానికి చెప్పాలి. ఎక్కడ పొరపాటు జరిగిందో మేము సరిదిద్దుకుంటామని చెప్పి చెప్పాల్సిన చోట ఇలాంటి మాటలు మాట్లాడి భారత్ను రెచ్చగొట్టడం చేస్తున్నాడు pok ప్రధాని. ఇది ఎంత మాత్రం కూడా ఆమోదయోగ్యం కాదు. దీన్ని భారతదేశ ప్రజలందరూ ఖండించాలా. దీని యొక్క సిమ్టమ్స్ ఎక్కడికి వెళ్తున్నాయంటే దాడులు కాదు, ఇక యుద్ధమే. మెరుపు దాడులు, సర్జికల్ స్ట్రైక్స్ ఇవి కాదు, ఇక యుద్ధమే అనే సంకేతాలే pakistan ప్రధాని చెబుతున్నాడు. దానికి మనం ఎప్పుడైనా సిద్ధంగా ఉన్నాం. ఇక చూద్దాం ఎలా జరుగుతుందో. జై శ్రీరామ్.